స్వామి కూర్చొని పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ అక్కడ. స్వామివారు అక్కడ కూర్చొని పోలేరి నిప్పు అంటే నడీదిలో చిన్న గుడి కట్టి మట్టి బొమ్మ నిలబెట్టింటాడు స్వామివారు. ఆ మట్టి బొమ్మ కాడికి వచ్చి స్వామి పోలేరి నిప్పులు అంటే మట్టి బొమ్మనే అమ్మవారు అయింది తీసుకున్నప్పుడు. అప్పుడు స్వామి అని నమ్మింది అక్కడ. లేకపోతే మానవ జన్మనే స్వామివారిని ఇబ్బంది పెట్టింది. స్వామిని బావి కిందిలోకి రానికపోతే స్వామి ఒక్క రాత్రికి జింక కొమ్ముతో దోకునే బావి స్వామి ఇంట్లో. స్వామి భార్య బిడ్డలతో 50 ఏళ్ళు సంసారం చేసిన ఇల్లు. స్వామివారికి 5 మంది కొడుకులు, ఒక్క కూతురు వీరనారాయణమ్మ. కూతురు సంతానమే ఇప్పుడు 8వ తరం గుడిలో నడిచేది. కొడుకు సంతానం లే స్వామివారికి. పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన తర్వాత అమ్మవారికి ఏటలు బోనాలు నరుకుతారు కదా, 1 కిలోమీటర్ దూరంలో అమ్మవారిని పెట్టింది. గుడికా నుంచి 1 కిలోమీటర్ పోవాలి అమ్మవారి గుడికి. ఇక్కడ స్వామి భార్య బిడ్డలతో సంసారం చేసేటప్పుడు చిన్న రామాలయం పెట్టుకొని పూజ చేసుకునేవాడు స్వామివారి. కింద ఉండేది గుడి, చిన్న గుడి. అదే గుడి పడిపోతుంటే కొత్త గుడి కట్టాలన్నా చుట్టూ రేకులు వేస్తాను. మీరు ఒక ఇటుక మీ ఇంట్లో దాతలు మీ పేరు రాసుకొని ఉండి వేసుకొని మీ అట్లా దాతల సాయంతోనే కడతాను. శనివారం శనివారం మీ పేరు మీద అభిషేకం ఉంటుంది. ఇది స్వామి పెట్టుకున్న పూజా మందిరం ఇది. అక్కడ పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ.